హాయ్ అండి, welcome back to Mariyam Telugu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. సో ఈరోజు నా మార్నింగ్ రొటీన్ అనమాట. మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్లోకి దుబ్బరొట్టె ఉంటుంది కదా. సో నిన్న అంటే దోశలు చేసినది పిండి ఉన్నప్పుడు ఒకరోజు దోశలు, ఒకరోజు పొంగనాలు, ఒకరోజు దిబ్బరొట్ట, అలాగా ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. సో ఈరోజు అయితే ఇంకా దిబ్బరొట్టె అయితే చేస్తున్నాను అనమాట. సో ఈరోజు వచ్చేసి ఫ్రైడే Vlog అండి ఇదంతా కూడా. సో ఫ్రైడే రోజు స్పెషల్ కూడా ఉంటుంది కదా. ఈరోజు అయితే నేను స్వీట్ కార్న్ రైస్, అలాగే వంకాయ కర్రీ, ఇంకా ఒక స్పెషల్ పాయసం కూడా చేసినాను. సో అది నేను మా అక్క దగ్గర నేర్చుకున్నాను, మా రెండు అక్క దగ్గర. సో అది ఆ పాయసము రెండు రోజులైనా సారీ రెండు రోజులు కదండి, పది రోజులు ఉన్నా కానీ అది బయట పెట్టినా కూడా చెడిపోదు, అంత బాగుంటుందన్నమాట. సో అందుకనేసి చాలా సంవత్సరాలు అయింది చెయ్యక అనేసి ఇంకా గుర్తొచ్చి చేశాను. సో ఇంకా నా డైలీ వర్క్ చేసుకుంటూ పిల్లల్ని ఇంకా రెడీ చేసి వాళ్ళని స్కూల్కి పంపించాలా. ఇంకా మా వారికి అయితే ఇంకా ఆఫీస్కి వెళ్తారు కదా, ఆయన కోసం అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దీనిలోకి ఏ చట్నీ అయినా బాగుంటుంది, నేను ఏ చట్నీ అయినా బాగుంటుందండి. నేనైతే పప్పుల చట్నీ చేసినాను. పప్పులు అంటే ఏదో అనుకోవద్దండి, మా కర్నూలులో పప్పులు అంటాము, పుట్నాలని. సో నేను కూడా యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి పుట్నాలు అని చెప్పడం స్టార్ట్ చేసినాను, కానీ నాకు తొందరగా వచ్చేది పప్పులే. సో ఆ చట్నీ అయితే చేసినాను, చాలా బాగా వచ్చిందండి. బాగా దప్పంగా చేసినాం కదా, సూపర్గా ఉంది. వేడి వేడిగా అయితే బాగా ఉంటుంది. సో ఇంకా ఈరోజు నా స్టోరీ అయితే మీతో నేను షేర్ చేసుకుంటాను. సో నేను నిన్న పెట్టిన వీడియోకి ఒక సిస్టర్ కామెంట్ చేశారనమాట, ఏంటి మీరు లవ్ మ్యారేజ్ చేసుకోమని ప్రమోట్ చేస్తున్నారా, లేదంటే ఏంటి మోటివేషన్ చేస్తున్నారా అనేసి అన్నారు. నేను ఎవ్వరికి ఏం చెప్పడం లేదండి. ఒకవేళ మీరు లవ్ మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటే పేరెంట్స్ని ఒప్పించి చేసుకోండి, చేసుకోకుంటే ఒప్పించి చేసుకోకుంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి అనేసి నా లైఫ్ స్టోరీనే ఒక ఉదాహరణగా చెప్పాను. అంతే తప్పించి నేను చెడినాను అనేసి అందరినీ చెడమని చెప్పట్లేదండి. సో నేను చెప్పే విధానాన్ని కొంచెం మంచిగా అర్థం చేసుకోండి, పాజిటివ్గా తీసుకోండి కానీ నెగిటివ్గా ఇలాగ ఆలోచించకండి ఎవరైనా కానీ. ఎందుకంటే నేను ఆల్రెడీ దెబ్బతిన్నాను కాబట్టి మీరు ఆ గొంతులో పడొద్దండమ్మా అని అలా చెప్తున్నానే తప్ప మీరు కూడా చెడిపోండి అని నేను ఎవరికి చెప్పడం లేదు. సో నా ఉద్దేశం అయితే అది. సో జనరేషన్, ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకు కూడా కొంచెం యూజ్ అవుతుందనే ఈ వీడియో చేశాను. చేసుకున్న తర్వాతకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎవరు సపోర్ట్ లేకుండా ఉంటుంది. చేసుకున్నోడు కూడా సపోర్ట్ ఉండడు, చేసుకొని వెళ్ళిన అత్తగారి ఇంట్లో కూడా సపోర్ట్ ఉండదు. సో అందుకనే నేను అది చెప్పాను. సో చాలామందికి నచ్చదు నేను చెప్పే మాట కూడా. సో ఒకరికో ఇద్దరికన్నా యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో సో ఈ వీడియో అయితే అంటే ఇలాగ నేను షేర్ చేసుకుంటున్నాను. సో అండి, ఇంకా నేను అంతకుముందు మా ఫ్యామిలీ గురించి చెప్పాను కదా, మేము నలుగురం అమ్మాయిలం అనేసి. సో మేమైతే ఇంకా నలుగురం అమ్మాయిలమే పుట్టామనేసి మా రిలేటివ్లో చాలామంది మా అమ్మని చాలా చులకనగా చూసేవాళ్ళు.
నలుగురు ఆడపిల్లలే అని కొంచెం ఎగతాళిలాగా కూడా చేసేవాళ్ళు. సో మా నాన్న ఎప్పుడు కూడా మా అమ్మని ఒక్క మాట కూడా అనలేదు. అంత బాగా మా నాన్న కూడా కొద్ది గొప్ప చదువుకున్నాడు. ఆయన సెవెంత్ ఎయిత్ చదివినాడు అనమాట. అయినా కానీ ఆయనకు మంచిగా అన్నీ తెలుసు, అర్థం చేసుకుంటాడు. చాలామంది అత్తగారింట్లో ఆడపిల్లలే అని దెప్పి పొడిచినా కానీ ఇంకా మా నాన్న అయితే ఎప్పుడు కూడా మా అమ్మని ఒక్క మాట అనలేదు. ఎన్ని కాన్పులైనా కానీ అమ్మకి మంచి చెడ అన్నీ మా నాన్నే చూసుకున్నాడు. సో ఎంత పుట్టినింట్లో వాళ్ళు ఉన్నా కానీ ఒక కాన్పు రెండు కాన్పులు చేస్తారు కానీ అన్నిటికైతే చేయలేరు కదండి. సో అలాగా నాలుగు కాన్పులు ఉన్నా కానీ మా నాన్నే మా అమ్మకి బాగా ఇంట్లో హెల్ప్ చేసేవాడు. అయితే ఇంకా ఇలాగా నలుగురిని పిల్లల్ని చదివించడము, పెద్ద చేయడము అన్నీ అయితే జరిగిందనమాట. సో ఇంకా చాలామంది అనేవాళ్ళు, ఎగతాళిగా చేసేవాళ్ళు కూడా ఉన్నారు మా రిలేటివ్స్లో కూడా. సో అవన్నీ కూడా మా అమ్మ పట్టించుకోలేదు. ఒక్కోసారి అనిపిస్తుంది మగ పిల్లోడు ఉంటే బాగుంటుంది కదా అనేసి. ఎందుకంటే నేను కూడా ఒక ఇప్పుడు ఒక తల్లిని అయ్యాను కదా, నాకు కూడా అనిపిస్తుంది. సో ఎందుకంటే సమాజంలో చాలామందిని చూస్తున్నాను, మగపిల్లలు ఉంటే ఎంత ఇది ఉంటుంది, వాళ్ళేం కిరీటాలు ఏం పెట్టరు, కానీ ఏదో మగపిల్లోడు అంటే ఏదో ఏదో సాధించినంతగా ఫీల్ అయిపోతారు. సో అది సైంటిఫిక్గా తెలిసిన వాళ్ళకే తెలుస్తుంది మగపిల్లల ఆడపిల్లల విధానం ఏంటి అనేది. తెలియని వాళ్ళు ఇంకెన్నైనా మాట్లాడతారు కదా. సో ఆ రకంగా అయితే మా అమ్మ అయితే చాలా కష్టపడి పెంచింది. సో మేమైతే అందరము ఒక ఏరియాలో ఉండేవాళ్ళము. ఆ తర్వాతకి ఇంకా మేము వేరే ఏరియాకి వచ్చేసామన్నమాట. ఇంకా అక్కడ మా నాన్నకి డ్రింకింగ్ అలవాటు అనేది ఉండేది కాదు. సో ఇరుగు పొరుగు వాళ్ళతో కొంచెం మా నాన్న ఉండడం బట్టి వాళ్ళంతా కూడా ఇంకా మా నాన్నని పూర్తిగా మార్చేశారు, బాగా డ్రింక్కి అలవాటు చేసేసారనమాట. సో మా అమ్మ మా నాన్న ఎంత మంచిగా ఉండేవాళ్ళంటే నిజంగా చెప్తున్నానండి. సో అలాంటి హస్బెండ్ ఈ టైంలో చాలా తక్కువ మంది ఉంటారు. మా నాన్న గురించి నేను గొప్పగా చెప్తున్నానని కాదు, కానీ మేము కూడా చూసాం కదా మా నాన్ని. మేము మా రిలేటివ్స్లో ఇంటికి వెళ్తే ఏదన్నా ఫంక్షన్లకి పార్టీలకి అలా వెళ్ళామనుకోండి, సో మా అమ్మ పిలిచి పిలిచి మా నాన్నకి అన్నం పెట్టేదన్నమాట. రా తిందురా తిందురా అంటే, ఏం మన ఇంట్లో పిలిచి పిలిచి పెడుతున్నావు, తింటాంలే అదేమి అట్లా ఏం కాదు కానీ నేను వస్తాను, నువ్వు చూసుకోపో, అందరు మందిలో ఉన్నప్పుడు ఎందుకు వస్తావు నువ్వు అని మా నాన్న అలాగా చెప్పేవాడు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మా రిటే మా రిలేటివ్లోనే కొంతమంది భార్యాభర్తలు కొ అంటే గొడవ పడేవాళ్ళు అనమాట. ఏ విషయంలో అంటే, నేను అక్కడికి వస్తే నన్ను తిన్నావా తినలేదా అని కూడా పట్టించుకోలేదు, నీ అంతటా నువ్వు ఉన్నావు, అసలు నీకు కొంచెం కూడా ఇది లేదు అనేసి బాగా గొడవ పడేవాళ్ళండి. కానీ మా నాన్న ఎన్నడూ కూడా మా అమ్మనే వెళ్ళి దా తిందురావే అని అంటే కూడా మా నాన్న ఏం మన ఇంట్లో పిలిచి పిలిచి పెట్టడానికి అందరితో పాటు మనము అప్పుడు అందరు తింటే మనం తినాలా అంతే, నాకేంటి సపరేటు, అందరితో పాటు నేను వస్తాను పద నువ్వు వెళ్ళు అనేసి మా నాన్న అలా అలా అనేవాడు. ఎప్పుడు మా అమ్మ మా నాన్నకి ఏ విషయంలో గొడవ పడేవాళ్ళు కాదండి. కానీ ఎప్పుడైతే మా నాన్న డ్రింకుకి బాగా అలవాటైపోయాడో అప్పటినుంచి అంటే అది కూడా శాలరీ విషయంలోనే, మా నాన్న గవర్నమెంట్ జాబ్ చేసేవారనమాట. సో అప్పుడే శాలరీ విషయంలోనే కొంచెం గొడవ అయ్యేది. తర్వాత మళ్ళీ ఏదో మామూలుగానే ఉండేది. మా నాన్న అంటే డ్రింక్ చేసి వచ్చినా కానీ ఒక్కోసారి తినేవాడు కూడా కాదు. మా అమ్మ మరీ లేపి మరీ తిను తిను అనేసి బలవంతంగా తినిపిచ్చేదనమాట. చూడండి, మా అమ్మ మా నాన్నది జరిగింది అరేంజ్ మ్యారేజ్ అయినా కానీ వాళ్ళ మధ్యలో అంత మంచి రిలేషన్ ఉంది, అంత మంచి విధానం ఉందన్నమాట. సో ఇద్దరు నలు నలుగురు ఆడపిల్లలైనా కానీ మా నాన్న మమ్మల్ని ఎన్నడూ కూడా చేయి చేసుకున్నాడు అనే ఇది లేదు. పిల్లల్ని అంత మంచిగా చూసుకునేవాడు. ఇంకా మా అమ్మ ఎక్కడికైనా మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయినా కూడా, అంటే ఏదైనా ఫంక్షన్ ఉండి వెళ్ వెళ్తారు కదండి. సో మాకు స్కూల్స్ ఉన్నాయని అమ్మ తీసుకెళ్ళేది కాదు, మా నాన్ననే ఉండేవాడు. సో ఏ అర్ధరాత్రి అయినా, అంటే మేము ఒక చిన్న కొట్టంలో ఉండేవాళ్ళమండి, మాకు పెద్ద ఇల్లేం లేదు. చిన్న కొట్టం ఉంటే ఇంకా మేము వాష్రూమ్కి రావాలంటే బయటికే రావాలన్నమాట. సో అలా ఆ టైంలో మేము లేచినామంటే మా నాన్న వెంటనే అనేసి అలాగా పలకరించేవాడు అనమాట. అంటే నేను మెలుకునే ఉన్నాను అన్నట్టుగా. సో ఏమమ్మా అని అడిగేవాడు, నాన్న వాష్రూమ్కి అని అంటే, సర్లే వెళ్ళు వెళ్ళు అనేసి మేము వెళ్ళి పడుకునేంత వరకు పడుకునేవాడే కాదు మా నాన్న. అంత ఇదిగా నలుగురిని పిల్లలైనా అలా చూసుకునేవాడు. మరి మా రిలేటివ్లో కూడా మా నాన్న అంటే అంత రెస్పెక్ట్ కూడా ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే మనము ఒకరితో మంచిగా ఉన్నప్పుడే ఎవరైనా కానీ వేరే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళినా కానీ మన ఇంటి వరకే కాదు, ఎదుటి వాళ్ళకు కూడా తెలుస్తుంది ఎవరు మంచిగా ఉన్నారు లేటు అనేసి. సో ఆ రకంగా మా నాన్న అమ్మ మంచి రిలేషన్లో అలాగా మంచిగా ఉండేవాళ్ళు. ఎప్పుడు గొడవపడడం కాదు, ఒక్క శాలరీ విషయంలోనే అప్పుడప్పుడు కొంచెం అయ్యేదే తప్ప ఏ రకంగా కూడా ఉండేది కాదు. సో ఆ రకంగా అనమాట. ఇంకా అలా ఉన్న తర్వాతకి ఇంకా మా నాన్నకి అనుకోకుండా అంటే ఇలాగే డ్రింక్ చేసి ఒకసారి బాగా కింద పడిపోయాడండి. కింద పడిన తర్వాతకి మా నాన్నకి ఫిట్స్ వచ్చిందనమాట. ఫిట్స్ వచ్చింది. అది మాకు ఫిట్స్ అన్న విషయం కూడా తెలియదు. మేము లోకల్గా ఉండే డాక్టర్ని పిలుచుకున్నాము. అతను చూశాడనమాట. సరిగా చూడడం లేదమ్మా, చెయ్యి కూడా కదపడం లేదు, మీరు ఒక పని చేయండి, జనరల్ హాస్పిటల్కి వెళ్ళండి అనేసి అన్నారు. అప్పుడు నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. సో ఇంకా మా నాన్నని తీసుకెళ్ళిపోయారనమాట జనరల్ హాస్పిటల్లో. సో ఒక్కరోజు హాస్పిటల్ అడ్మిట్ చేశారు. ఆ తర్వాతకి ఇంక ఎక్స్రే తీయాలి అని అంటే తలకి ఎక్స్రే తీశారనమాట. ఇంకా అప్పటికే మా నాన్నకి చాలా సివియర్ అయిపోయింది. ఏంటంటే మా నాన్న తాగి కింద పడడం వల్ల తలకి ఎక్కడో దెబ్బ తగిలి లోపల అనేది బ్లడ్ అనేది క్లాట్ అయిపోయింది. సో ఆ విషయం మాకు అసలు తెలియలేదండి. ఎందుకంటే ఎప్పుడు కూడా తల నొస్తుంది, ఇది నొస్తుంది, అది నొస్తుంది అని కూడా ఎప్పుడు అనలేదు. సో ఎప్పుడు చూసినా కానీ హెల్తీగా ఉండేవాడు. ఇలాగ జ్వరం వచ్చిందని కూడా ఒకరోజు పడుకునేతోడు కూడా కాదనమాట మా నాన్న. అలా ఉన్న వ్యక్తికి సడన్గా అండి రెండే రెండు రోజులు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. ఆ తర్వాత ఇంకా రెండో రోజుకే ఇంకా నాన్నైతే చనిపోయారు. ఇది రెండు వేల పదహైదులో అక్టోబర్ తొమ్మిదిన మా నాన్న అయితే చనిపోయారు. సారీ, ఆగస్టు ఆగస్టు తొమ్మిదిన నాన్న అయితే చనిపోయారనమాట. సో మా అమ్మ అయితే ఇంకా అంతా ఇంత బాధ కాదు, ఎందుకంటే మేము నలుగురము ఆడపిల్లలము. ఎంత ఉన్నా అండి, ఎంత బంధువులున్నా, భర్త ఎలాంటి వాడైనా, తాగుబోతుడైనా తిరుగుబోతుడైనా ఎలాంటి వాడైనా కానీ ఒక భర్త ఉన్నాడు, ఒక మగ వ్యక్తి ఉన్నాడన్న ఒక ధైర్యం ఉంటుంది కదా. ఆ ధైర్యాన్ని మా అమ్మ కోల్పోయిందనమాట. ఇంక ఎలా పెంచాలి నేను వీళ్ళని, ఎలా చూసుకోవాలి నలుగురు పిల్లల్ని కదా అని మా అమ్మ అయితే చాలా కంగారు పడిపోయింది ఆ టైంలో. కంగారు అంతా ఇంత కాదండి, ఎందుకంటే మా అక్కకొక్కదానికే పెళ్ళయింది, ఇంకెవరికి పెళ్ళి కాలేదు. సో ఆ రకంగా మా నాన్న మా అమ్మని ఒక చంటి బిడ్డలాగా చూసుకున్నాడండి. ఏదైనా హెల్త్ బాగాలేకున్నా చూసుకోవడం, వెంటనే పలకరించడం, తిన్నావా లేదా అని అడగడము. అందాక మా అమ్మ కూడా అంతేగానే మా నాన్నని చూసుకునేది. కానీ బంధువులు అనేవాళ్ళు ఎవరో ఒకరు మనల్ని పొడుస్తూనే ఉంటారు కదా. కొంతమంది అనేవాళ్ళు అన్నారు, నువ్వు సరిగా అన్నం పెట్టక, సరిగా పట్టించుకోక ఇట్లా అయ్యి చనిపోయాడు అనేసి మా నాన్న సైడ్ వాళ్ళు కూడా కొంతమంది అన్నారనమాట. అయినా కానీ మా అమ్మ మా నాన్నని ఎలా చూసుకుందన్న విషయము మాకు తెలుసు, మా దగ్గరలో ఉండే వాళ్ళకు కూడా తెలుసు ఎలాగ చూసుకునేది అనేసి. లోకులు కాకులు కదండి, నోటికి ఎంత వస్తే అంత వాగేస్తారు. సో అయినా కానీ ఇంకా మా అమ్మ తనని తాను స్ట్రాంగ్ చేసుకొని నలుగురు ఆడపిల్లల్ని పెంచింది, బాగా చదివించింది. సో ఆ రకంగా కొంతమంది ఆడపిల్లలు పుట్టింది కదా అని ఎన్ని హేళన పడినా ఎంత ఇది అయినా మమ్మల్ని కొడుకుల్లాగా చూసుకుంది. కొడుకుల్లాగా అనుకున్న వాళ్ళు కూడా ఎవ్వరు మా అమ్మని అంటే మాకేదో ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తారని కాదు, కొడుకు అన్న ఒక ఉంటుంది కదా అని ఫీల్ అయ్యేదనమాట. ఆ రకంగా ఎవరు కూడా లేరు. ఎంతైనా కానీ సొంతంగా పుట్టినోళ్ళు పుట్టినోళ్ళే కదండి. ఎంత బయట వాళ్ళైనా కానీ, ఎంత సొంత అక్క చెల్లెల పిల్లలైనా కానీ. సో ఆ రకంగా మా అమ్మకి ఇంకా అలా అయినా కానీ మమ్మల్ని బాగా చూసుకునేది. సో నా విషయంలోనేనండి మా అమ్మనికి నేనే బాధ పెట్టింది మా అమ్మకి. సో అయినా కానీ మమ్మల్ని ఏ మాట అనకుండగా సరే జరిగింది కదా అనేసి ఇంకా మమ్మల్ని మంచిగానే చూసుకుంటుంది. ఇప్పటికి కూడా అలాగే మమ్మల్ని చూ బాగానే చూసుకుంటుంది అనమాట. సో నేను ఎవరిని కూడా అంటే దెప్పి పొడిచి నేను మాట్లాడడం లేదు, జస్ట్ నా లైఫ్ స్టోరీని మీతో షేర్ చేసుకున్నా అంతే తప్పించి మీరు ఇలా ఉండండి ఇలా అయిపోవాలని నేను ఎవరిని కోరుకోవడం లేదు. సో నలుగురు ఆడపిల్లల్ని తెలుసు కష్టం అంటే ఎలాగా ఉంటుందని. వంద మంది మగపిల్లల్ని కన్నా వాళ్ళని పెంచొచ్చు, కానీ నలుగురు ఐదు మంది ఆడపిల్లల్ని పెంచడం అంటే అది కన్నా తల్లిదండ్రులకే తెలుస్తుంది ఆ పెయిన్ ఎలా ఉంటుంది అని. ఎందుకంటే ఆడపిల్లకు జుట్టు నెరసకూడదు, బట్ట చెరగకుండా ఎంత మంచిగా జాగ్రత్తగా చూసుకుంటారంటే ఒక గాజు సీసాను చూసుకున్నట్లుగా అంత అపురూపంగా చూసుకుంటారు. సో అది అండి మా అమ్మ దగ్గర నేను చాలా అయితే నేర్చుకున్న విషయాలన్నమాట.
మా ఇంట్లో వాళ్ళ అదృష్టం ఏంటో కానీ మా నాన్న ఎలాగైతే మా అమ్మకి హెల్ప్ చేసేవాడు అన్ని విషయాలలో, సో మా ఇంట్లో ఉండే నలుగురు అల్లుళ్ళు కూడా సేమ్ అలాగేనండి. సో ఇలా ఉండే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు కదా. సో మీ ఇంట్లో కూడా ఇంతే ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్.